అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలపై ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ డిఏల విషయంపై క్లారిటీ. నిరీక్షణ మరికొన్నాళ్ళు ఆగాల్సిందే. కరువు భత్యం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించడం లేదు. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేని విధంగా డిఏలు తెలంగాణలో అత్యధికంగా పెండింగ్లోనే ఉన్నాయి. ఇవ్వాల్సిన ఐదు డిఏలు ఇప్పట్లో ఇచ్చేటట్లు కనిపించడం లేదు. ఇటీవలే పలు బహిరంగ సభల్లో రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దారుణంగా ఉందని వ్యాఖ్యానించారు. ఉద్యోగులు సర్దుకుపోవాలని, సహకరించాలని విజ్ఞప్తి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రావాల్సిన పెండింగ్ డిఏలు కూడా ఇప్పట్లో రావని స్పష్టమవుతుంది. అయితే తెలంగాణలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి కరువు భత్యం విడుదల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇక సెంట్రల్ గవర్నమెంట్ అయితే శుక్రవారం నాడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది డిసెంబర్ I mean జనవరి సంబంధించిన రెండు శాతం డిఏను ప్రకటించింది. అయితే రాష్ట్రంలో మాత్రం పెండింగ్లో ఉన్న డిఏలు మొత్తం ఐదు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చూస్తే డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి డిఏ పెండింగ్లోనే ఉంది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము, రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము, జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఈ మూడు డిఏలను పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మరో రెండు డిఏలు చేరాయి. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము, జూలైలో రెండు పాయింట్ ఏడు మూడు శాతము, ఇక ఈ ఏడాది జనవరి రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ పెండింగ్లో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండు జూలైకి సంబంధించిన మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడంతో పెండింగ్ డిఏలు ఐదుకు చేరాయి. ప్రస్తుతం ఐదు డిఏలు కలిపి పదహారు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెండింగ్లో ఉంది. వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందోనని చెప్పేసి ఉద్యోగులు, పెన్షన్దారులు తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలయాపన అయితే చేస్తుంది. ఒక ఉద్యోగులకి సంబంధించి వివిధ రకాల బిల్లులు సుమారు ఎనిమిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వచ్చే నెల నుంచి నెలకు ఐదు వందల కోట్ల నుంచి ఎనిమిది ఆరు వందల కోట్ల వరకు విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పీఆర్సీ అమల్లోకి రావాల్సింది. ఇక పీఆర్సీని కూడా ఆలస్యం అయ్యేలా పరిమాణాలు ఉన్నాయి. ఇప్పటికే పీఆర్సీ కమిటీ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదు. ఒకవైపు డిఏలు, ఇంకోవైపు పెండింగ్ బిల్లులు, మరోవైపు పీఆర్సీ అమలు కాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. దీనికి తోడు ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు కూడా రావడం లేదు. దీంతో ప్రభుత్వ తీరుపై ఉద్యోగులు, పెన్షన్దారులు, ఉపాధ్యాయులు ఆగ్రహంతో ఉన్నారు.